మనందరూ కూడా దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎక్కడ పడేయకుండా అవతల జెరాక్స్ తీసుకొని ఒరిజినల్ ఇంట్లో పెట్టుకొని జెరాక్స్ మన పర్సులో పెట్టుకుని ఉంచుకోండి. దాని వల్ల మనకు ఉపయోగపడుతుంది. దాన్ని ఎవరికి కూడా మీరు కార్డు మాత్రం ఇచ్చే పరిస్థితి తీసుకురావద్దు. ఇంకోటి, మీకు ఎవరైనా తినడానికి ఇబ్బందికరంగా ఉంటే రైస్ మాత్రం మీరు మీ చుట్టుపక్కల ఎవరైనా పేదవాళ్ళు ఇంటి ఇచ్చారు, మాకు ఇచ్చేది 10 రూపాయలు రైస్ ఇస్తున్నారు, 10 కేజీలు 10 రూపాయలు. ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. ఆ బియ్యం మరి ఇప్పుడు డీలర్కి కానీ లేదా ఇప్పుడు ఎవరికైనా పక్కన ఎవరికైనా అమ్మేసుకున్నా మనకు వచ్చేది ఆ 10 రూపాయలు వస్తాయి, మనకు కడుపు నిండిపోద్ది. మన సినిమాకి వెళ్తే ఒక మనిషి 200 రూపాయలు టికెట్ అవుతుంది. అది ఎవరైనా మన పేదవాళ్ళకి ఇచ్చేస్తే, ముసలి వాళ్ళకి ఇస్తే మన పేరు చెప్పుకుంటారు, వాళ్ళు తింటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరికి పై వాళ్ళు ఎవరికి అమ్మడానికి ప్రయత్నం చేయొద్దు. ఆ రేషన్ మాత్రం వచ్చిన రైస్ ఏది ఎంత వస్తుందో, కేజీ వచ్చినా 10 కేజీలు వచ్చినా మీరు తింటే తినండి. ఇక్కడ మనకి దోశలకి ఇడ్లీ కట్టలు పెట్టుకో ఎట్టి పరిస్థితి మీరు అమ్మొద్దు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమం మనం 76వ వార్డులో ఓ 4 సచివాలయాలు పెట్టేశాం. ఇది 5వ సచివాలయం. ఏదైతే మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ smart card, ration card, rice card ఏదైతే డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తమ్ముడు గురునాథ గారికి, అదేవిధంగా అసోసియేషన్ పెద్దలు మన ములపల్లి బాబురావు గారు, మన బీజేపీ నాయకులు భువనేశ్వరి గారు, వార్డు టీడీపీ సెక్రటరీ వెంకటరావు గారు, వైస్ ప్రెసిడెంట్ 46వ వార్డులో బాలచర్లలో ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే మనం 3-4 సచివాలయాలు ముందుగా పెట్టేశాం. ఈ సచివాలయానికి ఈ కార్డులు రావడం లేట్ అయింది. రాత్రి తమ్ముడు కలెక్టర్ ఆఫీస్కి తీసుకొచ్చి చెప్పడం జరిగింది. ఎవరైతే సచివాలయ సిబ్బంది మన ప్రతి ఇంటికి వచ్చి మన విఆర్ఓ ద్వారాగా మన ఇంటికి వచ్చి మనం స్కాన్ చేసుకొని మన కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఎవరికి నయా పైస ఇచ్చే పరిస్థితి లేదు. గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చిన కార్డులు ఎవరు మిమ్మల్ని అడగరు. అడిగినా ఎవరిని అడుగుంటే నాకు చెప్పండి. ఎందుకంటే కొంతమంది వాళ్ళు ఏం చేస్తారంటే ఆ డీలర్ కానీ లేదంటే విఆర్ఓ కానీ ప్రెజర్ ఎక్కువ అవడం వల్ల పరిస్థితి వస్తుంది. ఆ టైంలో ఏం చేస్తారంటే వాళ్ళు ఏదో డబ్బులు ఆశించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితి మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం ఫ్రీగా ఈ కార్డు ఇస్తుంది, మన రేషన్ కార్డు అందరూ తీసుకొని దాన్ని జాగ్రత్త పెట్టుకొని ప్రతి నెల రైస్ తీసుకోవడం. ప్రభుత్వం ఏది ఇస్తుంది, రేషన్ డిపోలో ఉప్పు అదే జాగ్రత్తగా వాడుకొని రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో మన సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మొన్నే మనకి ఆగస్టు 15ని ఫ్రీ బస్సు కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. ఆధార్ కార్డు పట్టుకుని చిన్న మన జిరాక్స్ తీసుకొని చిన్న కార్డు లామినేట్ చేసుకుని మన పర్సులో పెట్టుకుంటే రాష్ట్రంలో ఏ ప్రాంతంకి వెళ్ళినా సరే ఫ్రీగా మన బస్సులో ప్రయాణించే మహిళలు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా బస్సు ప్రయాణం ఫ్రీగా జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికి కూడా ఆర్టీసీ బస్సులో కూడా ఎవరికి రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. ఎవరైనా ఆర్టీసీ బస్సులోనే కండక్టర్ కానీ డ్రైవర్ కానీ మిమ్మల్ని ఏమైనా అసభ్యకరంగా మాట్లాడి దిగిపోండి అమ్మా ఫ్రీగా ఓడిస్తారు మీకు అంటే మాత్రం ఆ ఎవరు ఆ బస్సు నెంబర్ తీసుకుని మాకు ఇవ్వగలిగితే ఎట్టి పరిస్థితుల మీద యాక్షన్ కూడా తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిన్న ఒక మీద డిపో అమ్మాయి బస్సు ఎక్కితే అమ్మాయి నీది అన్నని చెప్పేసి అంటే డిపో డిఎం కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆ విధంగా ఎవరైనా ఫ్రీ బస్సు మీకు ఏమైనా ఇబ్బంది పెట్టినా తక్షణం మాకు చెప్పగలిగితే దాని మీద కూడా చర్య తీసుకుందని చెప్పేసి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అందరూ కూడా మనం మాట్లాడే పరిస్థితి ఉంటుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నా అటు బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ మూడు పార్టీలు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు అందించాలని ఆలోచనతో చేయడం జరిగింది. గతంలో మనం ఏదైతే రైస్ సంబంధించి వీధి చివరిని ఎక్కడో వ్యాన్ పెట్టేసి మళ్ళీ అందరిని అక్కడికి వచ్చి తీసుకునే పరిస్థితి ఉండేది. అదే ఆ రోజు పెట్టింది ఏంటంటే ప్రతి ఇంటికి వెళ్ళి వ్యాన్ మని వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు మనందరికీ డబ్బులు ఇచ్చేసి రేషన్ కొని వాళ్ళు వేరే పక్క దూరం పరిస్థితి ఉంది. మనం ఆ రోజు ఇంటి దగ్గర లేకపోతే, ఆ రోజు వ్యాన్ వస్తే మన ఇంటి దగ్గర లేకపోతే రైస్ పోయే పరిస్థితి ఉంది. ఈ రోజు అలా కాదు, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మనం ఏ డిపోలైనా తీసుకోవచ్చు. కానీ మన పక్కన ఉన్న డిపో తీసుకోవడం మీరు ప్రయత్నం చేయండి. వేరే డిపోకి ఎక్కడికో వెళ్తే ఆ ప్రాంతంలో ఉన్న రైస్ తీసుకోవాలి, మీ ప్రాంతం మీరు తీసుకోవాలి. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రేషన్ డిపోలో దగ్గర ఉన్న మీ రేషన్ డిపోలు తీసుకోండి. రాబోయే రోజుల్లో ఇక్కడ ఎవరికైనా రేషన్ డిపోలు అవసరం ఉంటే మన డిపో డీలర్ దగ్గర నుంచి మళ్ళీ మాకు ప్రతిపాదన వస్తే ప్రభుత్వం నుంచి మళ్ళీ రేషన్ డిపో ఏకదంగా పెట్టి ప్రజలకు ఇబ్బంది పడి లేకుండా చేసే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ, రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం ఏం చేసినా సరే అందరూ కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
లోకేష్.